Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అవిసె గింజల కారం పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. వేడి వేడి అన్నంలో ఈ అవిసె గింజల పొడి కాస్త నెయ్యి వేసుకుని తిన్నామంటే టేస్ట్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిదండి. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాట్స్ రక్తంలోని కొవ్వులని కరిగిస్తుంది. దీంతో హార్ట్ అటాక్ నుంచి గుండెను కాపాడుకోవచ్చు. కీళ్ల నొప్పులు, అర్థరైటిస్, హైపోథైరాయిడ్ వల్ల వచ్చే నొప్పులకి అవిసె గింజలు చాలా బాగా పనిచేస్తాయి. ఇలా చెప్పుకుపోతే ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి అవిసె గింజల్లో. ఎప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అవిసె గింజల కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు అవిసె గింజలు వేస్తున్నాను. కప్పుతో తీసుకున్నామంటే అదే కప్పుతో అన్ని కొలతలు కూడా తీసుకోవచ్చు. మీకు ఇంకా పొడి ఎక్కువ కావాలంటే కొంచెం పెద్దగా ఉన్న కప్పును కూడా యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అవిసె గింజలు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న అవిసె గింజల్ని ఒక ప్లేట్లో సపరేట్గా తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళను కూడా లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే పప్పు లోపల భాగం కూడా బాగా వేగుతుంది. వేయించిన పప్పుల్ని కూడా అదే ప్లేట్లో వేసేసుకొని అదే కప్పుతో పావు కప్పు మినపగుళ్ళను వేసానండి. మీ దగ్గర పొట్టుతో కూడిన మినపగుళ్ళు ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. మినపగుళ్ళు కలర్ మారి మంచి స్మెల్ వచ్చేంత వరకు 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అదే కప్పుతో పావు కప్పు నువ్వులను కూడా వేసేసుకొని వేయించుకుందాం. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయండి. ఒక నిమిషం పాటు వేయించుకున్నామంటే సరిపోతుంది. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించేసుకొని సపరేట్గా తీసేసుకుందాం. అదే కప్పుతో పావు కప్పు ధనియాలను వేసేసుకొని ఫస్ట్ ధనియాలను వేయించుకుందాం. ధనియాలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు మిరియాలను వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసేసుకొని మరో నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం. మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలాగా ఇవి కూడా సపరేట్గా తీసేసుకుందాం. నేను ఇక్కడ ఒక 12-13 ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మిరియాలను వేసుకున్నాం కదా. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు ఎండిన కరివేపాకును వేస్తున్నాను. మీరు ఫ్రెష్ కరివేపాకు వేసుకునేటట్లయితే ఫస్ట్ కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఎండుమిర్చిని వేసేసుకొని వేయించుకోవచ్చు. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసేసుకొని ఇంకొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాం.
తడి ఏమైనా ఉన్నా కూడా చింతపండులో పోతుందన్నమాట. ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఫస్ట్ వేయించుకున్న పప్పు ధాన్యాలన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేయించుకున్న చింతపండును సపరేట్గా తీసేసి కరివేపాకు, ఎండుమిర్చిని వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న చింతపండు, ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి వేసేసుకుందాం. ఇంకొకసారి మిక్సీ పట్టేసుకున్నామంటే చింతపండు, వెల్లుల్లి బాగా మెత్తగా మెదిగిపోతాయి అన్నమాట. ఈ పొడినంతా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ ఉండలన్నిటినీ మ్యాష్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ ఏమైనా తక్కువైందా అన్నది చెక్ చేసుకుని సాల్ట్ తక్కువ అనిపిస్తే టేబుల్ సాల్ట్ని కలిపేసుకోవచ్చు. నాకు ఇక్కడైతే సరిగ్గా సరిపోయిందండి నేను వేసిన సాల్ట్. చల్లారిన తర్వాతనే గాజు బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టామంటే 2 నెలల పాటు ఉంటుంది. అదే బయట పెట్టుకున్నామంటే 1 నెల వరకు స్టోర్ ఉంటుందండి. చూశారు కదండి, హెల్దీ అయిన అవిసె గింజలతో కారం పొడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ ఒక్క కారం పొడి ఉంటే చాలు, రైస్కి కానీ ఏ టిఫిన్కైనా కూడా చాలా చాలా బాగుంటుంది. జబ్బులని దరిచేరనీదనమాట. రోజు ఒక్క స్పూను తింటే చాలు, ఇక ఎక్కువేమీ అవసరం లేదు. ఈ ప్రాసెస్లో ఈ హెల్దీ అయిన అవిసె గింజల కారం పొడిని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.